కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Cinema నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఒక విషాదం నెలకొందని చెప్పాలి. అందరినీ నవ్విస్తూ తను నవ్వుతూ 2 దశాబ్దాలుగా సినిమాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకుని వస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ ముద్దుల కూతురు గాయత్రి కేవలం 38 సంవత్సరాల ఆమెకి హార్ట్ అటాక్తో చనిపోయింది. ఉన్న పలానా హార్ట్ అటాక్తో ఆమె చనిపోవటం వల్ల కుటుంబం మొత్తం కూడా విషాదంలో అలుముకుందని చెప్పాలి. సినీ ప్రముఖులందరూ కూడా వచ్చి రాజేంద్ర ప్రసాద్ని ఓదారుస్తూ ఉన్నారు. ఎంత ఓదార్చినా ఆ కుటుంబంలో ఉన్నటువంటి విషాదాన్ని ఎవరు నింపుతారు? ఆమెకి గాయత్రికి చిన్న కూతురు కూడా ఉన్నారు, ఆమె పేరు శ్వేత. ఈ మధ్యకాలంలో సావిత్రి బయోపిక్ సినిమాలో చిన్ననాటి సావిత్రిగా నటించిన వ్యక్తి, అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా కెరీర్ని స్టార్ట్ చేస్తుంది శ్వేత. అంటే తన తండ్రి మీద మాత్రమే కాదు, తన తండ్రికి అవకాశం ఇచ్చిన సినిమా ఇండస్ట్రీ మీద కూడా గాయత్రికి మక్కువ ఎక్కువ. అందుకనే తన కూతుర్ని చైల్డ్ ఆర్టిస్ట్గా తయారు చేస్తోంది. ఈ క్రమంలోనే హార్ట్ అటాక్తో ఆమె చిత్ర పరిశ్రమకి మరియు rajendra prasad కుటుంబానికి దూరం కావటం అందరినీ బాధ పెడుతున్నటువంటి విషయం. కేవలం 38 ఏళ్ళు. సహజంగా లేడీస్లో హార్ట్ అటాకులు చాలా తక్కువ వస్తాయంటారు, కానీ జెంట్స్తో పోలిస్తే. కానీ అలాంటిది 38 ఏళ్ల వయసులో ఆమెకి హార్ట్ అటాక్ రావటం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది, అందరినీ బాధపరుస్తున్నటువంటి విషయం. ఇది ఏమైనా పోస్ట్ కోవిడ్ ఎఫెక్టా? ఎందుకంటే కరోనా తర్వాత అనేక అనుమానాలు కలుగుతున్నాయి, కరోనా టీకాల మీద కూడా అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో విచ్చలవిడిగా హార్ట్ అటాకులు పెరిగిపోయాయి. ఉన్న పలానా అనుకోకుండా స్పాట్లో హార్ట్ అటాకులు వస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న మాకు తెలిసినటువంటి మిత్రుడు అలా మిత్రుడు ఒక జాకీ షోరూమ్కి వెళ్ళాడు, బట్టల షాప్కి వెళ్ళి ఉన్న పలానా అతను కింద పడిపోయి చనిపోయాడు. కారణం ఏంటంటే హార్ట్ అటాక్. అంటే ఇలాంటి మరణాలు పెరిగిపోతున్నాయి, దారుణాలు, ఇదంతా పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ అని చెప్పేసి అంటా ఉన్నారు. మరొకసారి మనం డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ ముఖర్జీ గారు కార్డియాలజిస్టు, ఆయనకి మనం ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంత చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడానికి మేజర్ కారణాలు ఏమి ఉండవచ్చు, వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హార్ట్ అటాక్ ఎందుకు పెరుగుతున్నాయి ఏంటి అనేది మనతో ఉన్నారు డాక్టర్ ముఖర్జీ గారు, ప్రముఖ కార్డియాలజిస్ట్. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య ఇప్పుడు rajendra prasad కూతురు గాయత్రి కేవలం 38 ఏళ్ళ వయసు, కేవలం మన హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. మనం చూస్తాం, చాలా విషాద వార్త వాస్తవానికి. కానీ ఎందుకు ఇంత చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడానికి కారణాలు ఏంటి అసలు?
అంటే చిన్న వయసులో కూడా మనకి ఈ మధ్య హార్ట్ అటాక్ రావడానికి ఒకటి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి జెనెటిక్ సంబంధించిన కారణాలు అయితే, రెండోది మన లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్. అంటే మనం తినే ఆహారం కావచ్చు, మనం చేయని ఎక్సర్సైజ్ కావచ్చు, మనకుంటున్న మానసిక ఒత్తిళ్ళు కావచ్చు, ఇలాంటి రిస్క్స్ తో పాటుగా జెనెటిక్ కారణాలు కూడా కొన్ని ఉంటాయి. మనం జెనెటిక్ అనేటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే genetic is different from hereditary. Hereditary అంటే ఫాదర్ టు సన్ కానీ లేకపోతే మదర్ టు డాటర్ కానీ వచ్చేదాన్ని హెరిడిటరీ అంటాం. అట్లా కాకుండా ప్రతి మనిషికి యూనిక్ గా ఉంటుంది. మన పేరెంట్స్ కున్న సేమ్ జెనెటిక్ మెటీరియల్ మనకు ఉండదు.
కాబట్టి ఆ రకంగా మనకు ఉండే జెనెటిక్ రిస్క్ ఒకటి ఉంటుంది.
అంటే ఇక్కడ జెనెటిక్ రిస్క్ అనుకో, రాజేంద్ర ప్రసాద్కి ఏమీ లేదుగా, ఇంకా బాగానే ఉన్నారు, సినిమాలు నటిస్తున్నారు.
అదే నేను చెప్తుంది, నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. అంటే హెరిడిటరీ రిస్క్ వేరు, జెనెటిక్ రిస్క్ వేరు. హెరిడిటరీ రిస్క్ అంటే పేరెంట్స్ నుంచి పిల్లలకు వచ్చే రిస్క్ ని హెరిడిటరీ రిస్క్ అంటారు.
ఓకే.
జెనెటిక్ రిస్క్ అంటే మనకున్న జీన్స్ బట్టి, పేరెంట్స్ కున్న అన్ని జీన్స్ మనకు ఉండవు, మనకు సపరేట్ గా ఉంటాయి జీన్స్.
ఓకే.
సో అందుకని హెరిడిటరీ కానివి కూడా కొన్ని జెనెటిక్ గా ఉండొచ్చు. సో ఈ రకంగా జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ కొంత ఉండటంతో పాటుగా మనకి ఈ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కూడా అనేక కారణాలు ఉంటాయి. మానసిక ఒత్తిళ్ళు కూడా కారణం అవ్వచ్చు. ఇంకొకటి మనకి తెలియని విషయం ఏంటంటే ఈవిడ విషయంలో ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చి కార్డియాక్ అరెస్ట్ అయిందా లేకపోతే విడిగా కార్డియాక్ అరెస్ట్ అయిందా అంటే మీడియా కథనాలు బట్టి అయితే ఇది హార్ట్ అటాక్ అన్నట్టుగానే చెప్తున్నారు. హార్ట్ అటాక్ రావడం అనేది చాలా చాలా రేర్ యంగ్ ఏజ్ లో లేడీస్ కి. అంటే ఇప్పుడు మనం కొత్తగా చూస్తున్న వాళ్ళలో కూడా ఇప్పుడు ఎక్కువగా వస్తుంది, జెంట్స్ కే వస్తున్నాయి త్వరగా వచ్చేది. బట్ లేడీస్ కి 38 ఇయర్స్ లో రావడం అనేది చాలా చాలా అరుదు.
అదే ఎందుకు సార్ ఆ జెండర్ తేడా ఎందుకు ఉంటుంది? జెంట్స్లో ఎక్కువ ఎందుకు వస్తుంది, లేడీస్లో తక్కువ ఎందుకు వస్తున్నాయి?
లేడీస్ కి కొంత ప్రొటెక్షన్ ఈస్ట్రోజన్ తో ఉంటుంది, వాళ్ళకున్న హార్మోనల్స్ వల్ల వాళ్ళకి ప్రొటెక్టెడ్ గా ఉంటారు. అందుకే పోస్ట్ మెనోపాజల్ ఏజ్ లో లేడీస్ కి ఎక్కువ వస్తాయి కానీ హార్ట్ అటాక్స్ మెనోపాజ్ కి ముందు చాలా తక్కువ వస్తాయి.
ఓకే.
పురుషులకి 50 ఏళ్ల తర్వాత వచ్చే హార్ట్ అటాక్లు స్త్రీలలో 60 ఏళ్ళు దాటిన తర్వాత వస్తాయి.
ఓకే.
పురుషుల్లో 40 ఏళ్ల కన్నా తక్కువ వచ్చే హార్ట్ అటాక్లలో 90% మంది స్మోకర్సే ఉంటారు.
ఓకే.
సో లేడీస్ స్మోకింగ్ తక్కువ కాబట్టి, ప్లస్ లేడీస్ కి హార్మోనల్ ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి 40 ఏళ్ల లోపల లేడీస్ కి అసలు హార్ట్ అటాక్ రావటం అనేది చాలా చాలా అరుదు. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వాళ్ళకి కాంప్లికేషన్స్ లేకపోతే మరణం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే రాదు, వస్తే మాత్రం అది మరణానికి అయ్యే.
ఎందుకు ఎక్కువ ఉంటుంది అని అంటే ఎందుకు ఎక్కువ ఉంటుందంటే ఒకటి రాదు, అందుకనే ఎవరు గుర్తుపట్టరు తొందరగా, గుర్తుపట్టడమే లేట్ అవుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు అదే జెంట్స్ కి వచ్చింది అనుకోండి, ఇమీడియట్ గా ఇది హార్ట్ అటాక్ ఏమో అన్న ఆలోచన వస్తుంది, దాన్ని తీసుకుంటారు. అదే లేడీస్ కి వస్తుంది అనుకోండి, ఇమీడియట్ గా మీకు హార్ట్ అటాక్ అని గుర్తుపట్టడం తక్కువ. ఇంకొక కారణం ఏంటంటే వాళ్ళకి వచ్చే సిమ్టమ్స్ కూడా కరెక్ట్ గా జెంట్స్ లో వచ్చినట్టు రావు. ఇప్పుడు మనం మామూలుగా గుండె ఛాతీకి మధ్య భాగంలో గుండె నొప్పి రావడం, ప్లస్ నడిస్తే ఎక్కువ కావడం, ఇలాంటివి లేడీస్ లో అలా ఉండవు. కొంచెం గ్యాస్ లాగా, కొంచెం ఎడం చేయలాగినట్టు, లేకపోతే కొంచెం ఈ టైప్ లో కొద్దిగా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి లేడీస్. సో అందుకని ఒకటి వాళ్ళలో ఎక్స్పెక్ట్ చేయము, రెండోది నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి, అందుకని గుర్తుపట్టడం లేట్ అయిపోతుంది, రెండో మరణానికి దారితీస్తుంది.
లేట్ అయినా కొద్దీ అది మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది. ఓకే.
ఇంకొకటి ఏంటంటే లేడీస్ లో అసలు హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం తక్కువ కాబట్టి వాళ్ళల్లో కొలాటరల్స్ ఫార్మేషన్ కూడా తక్కువ ఉంటుంది. అంటే ఎప్పుడైనా అటాక్ వచ్చినప్పుడు వాళ్ళ రక్తనాళాలు కంప్లీట్ గా మిగతా రెండు రక్తనాళాలు సపోర్ట్ చేసే విధంగా ఉండవు. కాబట్టి ఇమీడియట్ గా ఎప్పుడైతే హార్ట్ అటాక్ వస్తుందో అప్పుడు మేజర్ అటాక్ వస్తుంది బాగా.
సార్, ఏదైనా పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటారా?
సో పోస్ట్ కోవిడ్ వలన మనకి కొంత మేరకు రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంటుందని తెలిసిందే. కానీ అది ఇప్పుడు దాకా ఉందా, లేకపోతే ఇప్పుడు జరిగింది ఈ పర్టికులర్ ఇన్స్టెన్స్ లో దాని వల్లే జరిగిందా అని చెప్పడానికి.
అంటే ఈ మధ్యకాలంలో ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్తాను. మాకు తెలిసిన ఒక మిత్రుడికి మిత్రుడు ఈ మధ్య షాపింగ్ మాల్కి వెళ్ళి ఉన్న పలానా కింద పడి చనిపోయాడు. ఏంటంటే హార్ట్ అటాక్.
అవును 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 అందుకే అవును అవును జాకీ షోరూమ్ లో పడిపోయి చనిపోయారు.
ఉన్న పలానా అతను ఊహించలేదు. ఎస్ ఎస్ అవును సార్, అదే ఆ సంఘటనే.
అట్లా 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 జరగడం అనేది, అదే నేను చెప్తాను, మేల్స్ లో అట్లా జరగడం అనేది రేర్ కాదు, లేడీస్ లో అలా జరగడం అనేది చాలా రేర్.
అంటే ఇవన్నీ పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్సా అని.
అంటే పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ అని ప్రూవ్ చేయడానికి కానీ డిస్ప్రూవ్ చేయడానికి కానీ మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. ఒక పర్టికులర్ గా పోస్ట్ కోవిడ్, కోవిడ్ వల్ల అని కానీ లేకపోతే వ్యాక్సిన్ వల్ల అని కానీ మనం అనుకోవడానికి కానీ అనుకోకపోవడం.
అంటే ఇంతకుముందు ఇలా జరుగుతున్నాయి విన్నారా సార్? ఇంతకుముందు కరోనా కంటే ముందు ఉన్నాయా?
అయ్యా ఉన్నాయండి, కరోనా ముందు కూడా చాలా మందికి ఉంటాయి. ఇది రేర్ అని చెప్పాను కానీ అసలు జరగవు అని చెప్పలేదు. చాలా మందికి లేడీస్ కి అవుతుంటాయి, లేడీస్ కి ఎక్కువ అవుతాయి.
ఈ మధ్య ఎక్కువయ్యాయి సార్.
ఆ ఎక్కువ అవటం కూడా ముందు నుంచే ఉంది. నేను పదే పదే చెప్తుంటాను, 2014 నుంచి 2018 వరకు ఫీఫా ఒక అనాలిసిస్ చేసింది, ఎంతమంది ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఫుట్బాల్ ఫీల్డ్ లో చనిపోయారు అని.
ఓకే ఓకే
2018 వరకు అంటే ఫుట్బాల్ ఆడేవాళ్ళు అంటే ఊహించుకోండి, వీళ్ళు యంగ్ పీపుల్ బాగా ఫిట్ గా ఉన్నారు.
అవును అవును అవును
సో వీళ్ళల్లో 617 మంది ఆ 4 సంవత్సరాల వ్యవధిలో చనిపోయారు. ఇది ఫీల్డ్ లో.
ఫీల్. ఇప్పుడు మీరన్నా ఇందాక జాకీ షోరూమ్ చనిపోయిన వ్యక్తి కూడా రోజు ఎక్సర్సైజ్ చేస్తాడండి సార్.
రోజు ఎక్సర్సైజ్ చేస్తారు, కానీ మనకు తెలియని ఏంటంటే ఆయన ఫ్యామిలీ హిస్టరీ కానీ ఆయన స్మోకింగ్ హిస్టరీ కానీ ఇలాంటివి మనకు తెలియదు.
అదే అదే అవును అవును.
కాబట్టి మనం పర్టికులర్ గా ఒక పర్సన్ గురించి చెప్పడం అనేది కష్టం. కాకపోతే అందుకే పోస్ట్ మార్టం స్టడీస్ అవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటివి వచ్చినప్పుడు మరి మిగతా వాళ్ళకి కూడా రాకుండా చూసుకోవడం, ఎస్పెషల్లీ ఫ్యామిలీలో మిగతా వాళ్ళకి ఎంతవరకు రిస్క్ ఉందనేది చూసుకోవడం చాలా ముఖ్యం. సో అందుకని దానికి సంబంధించిన పరీక్షలు అవి చేసుకోవాల్సిన అవసరం. ఏమైనా rajendra prasad గారి కూతురు విషయం నిజంగా బాధాకరం. మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకా కంప్లీట్ గా దాని గురించి మనం అనాలిసిస్ చేయడానికి వీలవుతుంది.
Yeah, thank you sir, thank you so much sir.
నమస్తే అండి.